Prabhas Salaar ఎలా ఉంది అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. ఇది అంటే ఇటీవల కాలంలో యానిమల్ అనే సినిమా చూసాం మనం. సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేసినటువంటి యానిమల్. ఆ సినిమాలో ప్రతి క్యారెక్టరు చాలా ఇంటెన్స్తో నడుస్తుంది అనే పద్ధతిలో చెబుతూ చాలా ఎక్సెంట్రిక్గా బిహేవ్ చేస్తాయి ప్రతి పాత్ర. అంటే ఉన్మాద స్థితిలో బిహేవ్ చేయటం మనం చూసాం హీరో పాత్ర పర్టికులర్గా. అయితే దాదాపు ఈ సినిమాలో కూడా prabhas క్యారెక్టరు అదే ధోరణిలో నడుస్తుంది. కాకపోతే దీని వెనకాల ఒక వ్యూహం ఉంటుంది. ఇది కాన్సార్ అనేటువంటి ఒక లిబరేటెడ్ ఏరియాలో జరిగేటువంటి కథ, ఆ కాన్సార్తో రిలేట్ అయి ఉన్నటువంటి కథ. నిజానికి కాన్సార్ అని టైటిల్ కూడా పెట్టచ్చు దీనికి, కాకపోతే హీరో పేరుతో టైటిల్ ఉండాలి కాబట్టి సలార్ అనేసాడు ఈయన. సలార్ అంటే కమాండర్ అని, లేకపోతే రాజు అని, ఇలా ఏ సెన్స్లోనైనా వాడచ్చు దాన్ని. రెండు రాజవంశాల మధ్య ఘర్షణ, అలాగే సామంతరాజులు చక్రవర్తిని పదవీచ్యుతుణ్ణి చేసి తాము అధికారంలోకి రావటానికి కుయుక్తులు పన్నుట, ఇలాంటివి మనం అనేక జానపద చిత్రాల్లో చూసాం. దాదాపు అలాంటి కథనే డిజైన్ చేసుకున్నాడు ఈయన. డిజైన్ చేసుకుని కాన్సార్ అనేటువంటి భారతదేశంలోనే ఒక లిబరేటెడ్ క్రైమ్ సిటీ, లేకపోతే క్రైమ్ వరల్డ్, లేకపోతే క్రైమ్ కాంటినెంట్, ఏ పేరైనా పెట్టుకోవచ్చు దానికి. అదొక లిబరేటెడ్ ఏరియాగా ఉంటుంది. ఆ లిబరేటెడ్ ఏరియా మీద ఎవరు అజమాయిషీ చలాయించాలి, కిస్సా కుర్సీకా, దాన్ని ఆ కుర్చీలో ఎవరు కూర్చోవాలి అనే గొడవ. సహజంగానే ఒక సామ్రాజ్యం ఏర్పడినప్పుడు అక్కడ ఉన్నటువంటి రకరకాల శక్తుల మధ్య ఘర్షణ జరుగుతుంది. అందులో ఎవరు గెలిస్తే వాళ్ళు ఆధిపత్య వర్గంగా వ్యవహరిస్తూ ఉంటారు, మిగిలిన వాళ్ళు సామంతులుగా ఉంటారు. ఓడిపోయినంత మాత్రాన ఓటమిని అంగీకరించరు. ఓటమి గెలుపుకి తల్లిగా భావించి తిరిగి గెలవటానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఐక్య సంఘటనలు కడతారు, కుట్రలు పన్నుతారు, కుయుక్తులు చేస్తారు, అంతిమంగా తిరుగుబాట్లు చేస్తారు. ఇది మనకి రాజవంశాల చరిత్ర, అలాగే రాచరికాల చరిత్రలో మనకు చాలా స్పష్టంగా తెలిసిన విషయమే. అదే కంటెంట్ ఉంది ఈ సినిమాలో కూడా, సలార్లో. అంటే ఈ కాన్సార్ అనే ఒక నేర సామ్రాజ్యాన్ని తన హస్తగతం చేసుకోవటానికి జగపతి బాబు పోషించినటువంటి క్యారెక్టర్ అది ఇంకొక వంశపు రాజుని చంపి అధికారంలోకి వస్తాడు ఆయన. వచ్చిన తర్వాత ఈ రాజమన్నార్ అనేటువంటి క్యారెక్టర్ వచ్చిన తర్వాత అవతల వంశాన్ని పూర్తి స్థాయిలో అంటే నిర్మూలన చేసేస్తే, శత్రుశేషం లేకుండా నిర్మూలన చేసేస్తే తన అధికారం అలాగే నడిచిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయానికి ఏ రాజు అయినా గురవుతాడు, అలాగే ఇతను గురవుతాడు. అందులో భాగంగానే ఆ రాజవంశాన్ని మాత్రమే కాదు, ఆ వంశాన్ని మొత్తాన్ని నిర్మూలించేటువంటి కార్యక్రమం తీసుకుంటాడు. కానీ ఆ వంశ ప్రభువు ఎవరినైతే ఇతను చంపేశాడో అతని కొడుకు అక్కడే బతుకుతూ ఉంటాడు. ఇది కూడా మనం అనేక జానపద సినిమాల్లో చూసాం. విఠలాచార్య గారి దర్శకత్వంలో వచ్చిన అనేక జానపద చిత్రాల్లో ఈ తరహా కథ చూసాం మనం. అలా పెరుగుతున్నటువంటి కొడుకుకి, అంటే చనిపోయిన రాజుగారి కొడుకుకి, అలాగే ప్రస్తుత రాజుగారి రెండో భార్య కుమారుడికి మధ్య ఒక స్నేహం కలుస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకళ్ళు ఏం చేయడానికైనా సిద్ధపడే అంత స్నేహబంధం ఉంటుంది. అయితే వీళ్ళిద్దరికీ ఎవరు అంటే ఇతనెవరో అతనికి తెలుసు, అతనెవరో ఇతనికి తెలుసు అని director చెప్తాడు. కానీ చివరిలో చెప్పే ప్రయత్నం చేస్తాడు, కానీ తెలుసా తెలీదా అనేది యథమిత్తంగా తేల్చడు. కానీ ఇందులో పృథ్వీరాజ్ పోషించినటువంటి క్యారెక్టర్ తనకి తెలుసు, తనకి తన స్నేహితుడు ఎవరు అనేది తెలిసినట్టుగానే కంక్లూడ్ చేస్తాడు సినిమాని. అంటే ఫస్ట్ పార్ట్ సీజ్ ఫైర్ అనేటువంటి ఫస్ట్ పార్ట్ని అలా కంక్లూడ్ చేస్తాడు. అలాగే prabhas పోషించినటువంటి దేవా క్యారెక్టర్కి కూడా ఈ విషయం తెలుసు. అంటే తన తండ్రిని చంపి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు కాన్సార్ని ఏలుతున్నటువంటి వాళ్ళు, ఈ సామ్రాజ్యానికి నిజమైన వారసుడు తానే అనే విషయం. అలాగే తన వంశీకుల్ని ఇక్కడ పూర్తి స్థాయిలో నిర్మూలించడం కోసం ఒక యుద్ధం జరిగింది, దీనికి ప్రతీకారం తీర్చుకోవాలి, తన తల్లి అందుకోసమే ఈ సామ్రాజ్యానికి దూరంగా బతుకుతోంది. కాబట్టి తల్లికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎటువంటి ఆవేశ కావేశాలకి లోను కాకుండా చాలా అంటే తల్లి మాట జవదాటని బిడ్డగా ఉంటూనే అలాగే తన తండ్రి మరణానికి, తన వంశ నిర్మూలనకి చేసినటువంటి ప్రయత్నానికి ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి కార్యక్రమం కూడా అతనిలో ఎక్కడో అంతర్లీనంగా ఉంది. అందులో భాగంగానే తిరిగి కాన్సార్కు వచ్చాడు. కాబట్టి ఇద్దరు స్నేహితుల మధ్య ఏం జరగబోతోంది అనేది సెకండ్ పార్ట్లో చూడండి అని ఫస్ట్ పార్ట్ని కంక్లూడ్ చేస్తాడు. ఇది ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్టే. నిజంగా వీళ్ళిద్దరూ కుట్రపూరితంగానే స్నేహితులయ్యారా, వీళ్ళ స్నేహం వెనకాల కుట్రకోణం ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే సెకండ్ పార్ట్ చూడాలి. అయితే ఈ ఫస్ట్ పార్ట్ అంతా కూడా రకరకాల క్యారెక్టర్స్, అంటే ఈ కాన్సార్ చక్రవర్తి కింద ఉన్నటువంటి సామంతరాజులు, వాళ్ళని ఎస్టాబ్లిష్ చేయటం కోసం వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక విచిత్రమైనటువంటి పేరు, విచిత్రమైనటువంటి ఆహార్యము, విచిత్రమైనటువంటి మేనరిజము, ఇలా ఒక కొత్త ప్రపంచంలోకి ఆడియన్స్ని తీసుకెళ్ళటానికి prasanth neel చాలా కృషి చేశాడు. దానికి సంబంధించి చాలా కసరత్తు చేశాడు. కానీ ఎమోషనల్గా సన్నివేశాలని నడిపే ప్రయత్నం, అంటే డ్రమటైజ్ చేయటానికి చాలా కష్టపడ్డాడు ఆయన. పర్టికులర్గా ఒక అమ్మాయిని, ఒక చిన్న పిల్లని విలన్స్ రేప్ చేయడానికి తీసుకెళ్ళేటప్పుడు prabhas అడ్డుకునేటువంటి సన్నివేశం ఒకటి ఉంటుంది. ఆ సీన్ని చాలా ఎమోషనల్గా నడిపాడు. అయితే ఇదే క్రమంలో ఈ కార్యక్రమాలన్నిటికీ మూల సూత్రధారిగా నిలిచినటువంటి వ్యక్తి తల నరికేస్తాడు ఇతను. ఆ షాట్ ఇంకా ప్రభావవంతంగా తీయొచ్చు, ఇంకా థియేటర్ని ఎమోషనలైజ్ చేసే పద్ధతిలో నడపచ్చు ఆ సీన్ని. బాహుబలిలో కూడా అలాంటి సీన్ ఉంటుంది, అలా తల నరికే షాట్ ఒకటి. దాన్ని రాజమౌళి చాలా ఎమోషనల్గా తీశాడు. అలాంటి అవకాశమే ఉంది ఇక్కడ. ఇలాంటి 2-3 చోట్ల లూజ్గా వదిలేశాడు. కానీ టోటల్గా సినిమాలో విపరీతమైన వయలెన్స్ ఉంది, యానిమల్ సినిమాలో ఉన్నట్టే. అయితే యానిమల్ సినిమాలో ఇంటెన్స్గా చెబుతూ అతను మానవ సంబంధాల్లోకి జొరబడి తనదైనటువంటి జడ్జిమెంట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాడు సందీప్. అలాంటి ప్రయత్నాలు ఈ సినిమాలో లేవు. కంపారిటివ్గా యానిమల్తో పోలిస్తే ఆ కోణంలో ఇది బెటర్ సినిమా అని చెప్పొచ్చు. కానీ making side, taking side, concept designing side ఖచ్చితంగా prasanth neel కంటే కూడా సందీప్ వంగానే బెటర్గా వెళ్ళాడు అని చెప్పక తప్పదు. కాబట్టి ఇది యానిమల్ని క్రాస్ చేస్తుందా, యానిమల్ని రీచ్ అవుతుందా, అది 1000 కోట్లు దాటి పెడుతోంది సినిమా. ఇది దాన్ని క్రాస్ చేస్తుందా అనేది, అంటే prasanth neel ఇద్దరికీ పాన్ ఇండియా మార్కెట్లో ఒక మంచి ఇమేజ్ ఉంది. రెండోది, ఆల్రెడీ తన రికార్డును బద్దలు కొట్టడం కోసమే prabhas ప్రయత్నం చేస్తున్నాడు. ఇతని ప్రయత్నం ఎంతవరకు సఫలీకృతం అవుతుంది అంటే 1500 కోట్లతో ఉన్నటువంటి బాహుబలి రికార్డును కొట్టడం అనేది కార్యక్రమం.
దాన్ని ఛేదించగలదా ఈ సినిమా అనేది అయితే కొంత డౌటే. యానిమల్ రేంజ్కి పెడుతుందా అనేది చూడాలి ఇప్పుడు. అంటే డివైడ్ టాక్తో నడుస్తోంది సినిమా. డివైడ్ టాక్తో నడవటానికి కారణం ఏంటంటే ప్రతి సన్నివేశాన్ని చాలా హై లెవెల్లో తీసే ప్రయత్నం చేశాడు ఆయన. అలాగే మ్యూజికల్గా కూడా చాలా ఎమోషనల్గా నడిపే ప్రయత్నం చేశాడు. దీనికి ఫోక్ కంటెంట్ని కూడా బాగానే వాడుకున్నాడు మ్యూజికల్గా. బన్సూర్ అనేటువంటి మ్యూజిక్ director. ఇన్ని ప్రయత్నాలు జరిగినప్పటికీ ఒక భావోద్వేగాన్ని కలిగించేలాగా, అంటే ఆడియన్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళల్లో ఆ బాధ పలికించేలాగా కథని నడపటంలో ఎక్కడో లోపం జరిగింది అనేది అనిపిస్తుంది. అంటే ఇది మేబీ మొదట అనుకున్నప్పుడు రెండు భాగాలు అనుకుని ఉండకపోవచ్చు. సినిమా మొదలుపెట్టిన తర్వాత రెండు భాగాలు అనుకుని ఈ బ్రేక్ ఇచ్చాడు. మేబీ సెకండ్ పార్ట్లో అంటే స్నేహం మాత్రమే చూపించాడు ఇందులో. సెకండ్ పార్ట్లో ఈ స్నేహం వెనకాల ఏమన్నా కుట్ర కోణాలు ఉన్నాయా అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తాడు. అది ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు. అంటే పృథ్వీరాజ్ క్యారెక్టర్ ఒక వికటాట్టహాసం చేస్తాడు. అది మేబీ సెకండ్ పార్ట్లో ఆ నవ్వు వెనకాల ఏదైనా కుట్రకోణం ఉందా. అలాగే prabhas కూడా తన పుట్టుక ఎక్కడి నుంచి, తన వంశం నాశనం చేసింది ఎవరు, ఇవన్నీ తెలిసే కావాలనే ఇతనితో స్నేహంగా ఉన్నాడా, అతని స్నేహం వెనకాల కూడా ఏదైనా కుట్రకోణం దాగుందా అనేది కూడా సెకండ్ పార్ట్లో చూడాలి. అది మేబీ ఎమోషనల్గా నడపచ్చు. కానీ ఇందులో ఆడియన్స్ని బలమైనటువంటి భావోద్వేగాలకు గురి చేసే సన్నివేశాల కొరత అయితే ఉంది. అందుకనే డివైడ్ టాక్ నడుస్తోంది. యానిమల్కి ఈ పరిస్థితి లేదు. అది కంటెంట్ వైజ్ చాలా ప్రాబ్లమాటిక్ కంటెంట్ ఉంది దానిలో. ఆయన చెప్పినటువంటి కంటెంట్, రెండోది ఆయన ప్రతిపాదించిన విలువలు చాలా దుర్మార్గమైన విలువలు. అది విలువల పరంగా ఒక రకంగా హిందుత్వ సినిమా కూడా, కానీ ఆ తరహా ధోరణి లేదు ఇందులో. అందుకని కాన్సెప్చువల్గా యానిమల్ కంటే బెటర్ సినిమానే, కానీ యానిమల్ లెవెల్ ఇంపాక్ట్ వేయగలిగినటువంటి సత్తా ఈ సినిమాలో ఉందా అనేది డౌటే. అందుకని యానిమల్ని రీచ్ అవ్వగలదా లేదా అనే దానిలో కూడా ఈ సందేహం ఉంది నాకు. ఇది యానిమల్ దగ్గరికి రీచ్ అయితే చాలా గొప్ప విషయం, యానిమల్ని దాటి ముందుకెళ్తే ఇంకా గొప్ప విషయం. కానీ ప్రేక్షకులు మాత్రం మౌనంగానే ఉన్నారు, అంటే ఎమోషనలైజ్ కాలేదు. prabhas అభిమానులకి మాత్రం ఆయన చాలా గ్యాప్ తర్వాత ఒక యాక్షన్ సినిమాలో చూసినటువంటి ఆనందం కలిగింది. కానీ prabhas క్యారెక్టర్లో, ఆయన డైలాగ్స్లో అంటే చాలా యాంత్రికంగా ఒక మార్వెల్ సినిమాల్లో క్యారెక్టర్ ఉన్నట్టుగానే ఉన్నాడు ఆయన. అలా కాకుండా ఒక సజీవమైనటువంటి పాత్రగా దాన్ని నడిపి ఉంటే, అంటే అక్కడికి క్రికెట్ ఆడించటము పిల్లలతో ఇలాంటి కొన్ని సన్నివేశాలు పెట్టినప్పటికీ ఇంకొంచెం సజీవంగా ఉండేలాగా, కొంచెం ఎంటర్టైనింగ్ మోడ్ కూడా ఉండేలాగా డిజైన్ చేసుకుని ఉంటే బాగుండి ఉండేదేమో అనిపిస్తుంది. సినిమా కొంచెం లెంగ్త్ ఎక్కువైనా చూస్తారు ప్రజలు అనే పరిస్థితి యానిమల్ సినిమా అర్థం చేయించింది కాబట్టి హీరో క్యారెక్టర్ని మరీ మార్వెల్ సినిమాల్లో క్యారెక్టర్ లాగా మలచకుండా ఉండుంటే prabhas అభిమానులకే కాదు సినిమా అభిమానులకు కూడా ఈ సినిమా నచ్చే అవకాశం ఉండేది. కాబట్టి ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుంది అనేది ఒక 2-3 రోజులు పోతే కానీ చెప్పలేము. నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇది యానిమల్ రేంజ్కి చేరటం కూడా కష్టమే అనేది నా పర్సనల్ ఒపీనియన్. కంటెంట్ వైజ్గా, కాన్సెప్చువల్గా దానికంటే బెటర్ సినిమా అయినప్పటికీ మేకింగ్ పరంగా ఆడియన్స్ని ఎమోషనలైజ్ చేయటం, థియేటర్ని ఎమోషనలైజ్ చేయటం అనే విషయంలో సందీప్ రెడ్డి వంగాకే ఎక్కువ మార్కులు వేయాల్సి ఉంటుంది. ఇది టోటల్గా సలార్ మీద నా రివ్యూ. నేను ఆ సినిమాకి ఇచ్చే రేటింగ్ అవుట్ ఆఫ్ 5 2.5.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.